Welcome to A P Akhilapaksham news.
Nara Chandrababu Naidu గారికి, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారికి, కుప్పం మండల ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, పెద్ద బంగారు నత్తం పంచాయతీ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసిన పెద్ద బంగారు నత్తం పంచాయతీ సర్పంచ్ జీవి రోహిత్. అనంతరం పెద్ద బంగారు నత్తం నందు ఎనిమిది వందల యాభై మీటర్ల సీసీ రోడ్లు పూర్తి చేశారు. అలాగే డ్రైన్లు పూర్తి చేశారు. కొత్తగా రెండు బోర్లు నిర్మించడం జరిగింది. ఇరవై పోల్స్ ఏర్పాటు చేశారు. ఇంకా అరవై పోల్స్ మంజూరైనవి. సర్పంచ్ కాకముందు పంచాయతీ నందు వీధి దీపాలు లేకపోతే సర్పంచ్ అయిన తర్వాత ప్రతి పోలుకు వీధి దీపాలు ఏర్పాటు చేశారు. అలాగే సొంత ఖర్చులతో అందరూ కూర్చోవడానికి కుర్చీలు కూడా ఏర్పాటు చేశారు. సంక్రాంతి వేడుకలు పంచాయతీ నందు ఘనంగా నిర్వహించారు. అనంతరం పెద్ద బంగారు నత్తం పంచాయతీ నందు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి, ప్రస్తుతం కూటమి పరిపాలన గురించి సర్పంచ్ రవి రోహిత్ ప్రసంగించారు.
కుప్పం మండలం తెలుగుదేశం పార్టీ నన్ను ఆదరించి సర్పంచ్గా గెలిపించిన పెద్దబంగానత్తం పంచాయతీ ప్రజలందరికీ మీకు మీ కుటుంబాలకి శ్రీరామనవమి శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారు సహకారంతో ఎనిమిది వందల యాభై మీటర్లు సీసీ రోడ్డు వేయడం జరిగినది. ఓటుకు పోయినప్పుడు మాట ఇచ్చిన ప్రకారం ఈసారి బీసీ కాలనీ, గాజులుగాని బండ, పెద్ద బంగారునత్తం, మారువాడ, చిన్న బంగారునత్తంలో ఐదు విలేజ్లోనూ డ్రైనేజీ వేయడం జరిగినది. అట్లే పెద్ద బంగారునత్తం పంచాయతీలో త్రాగునీటి కొరకు చాలా సమస్యలు ఉన్నది. మన ప్రభుత్వం వచ్చినాక, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే రెండు బోర్లు, ఒకటి గాజులగాని బండ దగ్గర కొత్త బోరు ఒకటి వేసి, తిరిగా రెండు ఇంకొకటి మారువాడ గ్రామంలో ఒక కొత్త బోరు వచ్చి వేసి అందరికీ నీళ్ళ సౌకర్యం చేయడం జరిగినది. అట్లే పెద్దబంగానత్తం పంచాయతీ ఎక్కడ నీళ్ళ సౌకర్యం ఒక్కొక్క ఇంటికి కూడా నీళ్ళు లేకుండా చాలా బాధపడుతూ ఉంటే అందరికీ పైప్ లైన్ వేసి ఇంటింటికి నీళ్లు సౌకర్యం ఇవ్వడం జరిగింది. నేను సర్పంచ్ కాకముందు పెద్దబంగానత్తం పంచాయతీలో వీధి దీపాలు లేదు. నేను సర్పంచ్ అయిన తర్వాత అన్ని పోల్లోనూ వీధి దీపాలు బిగించడం జరిగింది. అట్లే మా పంచాయతీలో చైర్లు అనేది ఇరవై ఐదు చైర్లు మా సొంత ఖర్చుతో పెట్టి అన్ని ఊర్లోనూ కుర్చీలు వేయడం జరిగింది. అట్లే మన పంచాయతీలో గోకులం షెడ్లు పది షెడ్లు ఇవ్వడం జరిగింది. ఛార్జింగ్ సైకిల్ తొమ్మిది సైకిల్ కూడా ఇవ్వడం. ఇంకా పంచాయతీలో సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కారం చేయడానికి నేను కృషి చేస్తాను.
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఇచ్చిన హామీల ప్రకారం త్వరలోనే సూపర్ సిక్స్ అమలు చేస్తారు. అట్లే అమరావతి రాజధాని, పోలవరం అన్నీ చేయడానికి కృషి చేస్తున్నారు. కుప్పంలో హంద్రీనివా నీళ్లు ఈ సంవత్సరంలోగా వస్తాయి. అట్లే సాగునీరు, త్రాగునీరు అందరికీ, ప్రజలందరికీ సౌకర్యం పడేలాగా చేస్తారు. వ్యవసాయ రంగానికి, నీటి రంగానికి బడ్జెట్లో చంద్రబాబు నాయుడు పెద్దపీట వేసిన దానికి ధన్యవాదాలు. ఇక్కడ కుప్పం కుప్పం అనేది ఊరినే తెలియకుండా ఉన్న ఒకప్పుడు, ఇప్పుడు కుప్పం అంటేనే దేశంలో ఎక్కడ పోయినా ఒక చంద్రబాబు అంటేనే కుప్పము, కుప్పం అంటే చంద్రబాబు. అట్లా ఎక్కడ పోయినా కుప్పం అంటేనే గుర్తింపు తెలిసి తెలియజేసిన వ్యక్తి ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే. అలాగే ఆయన వచ్చినాక ప్రజలంతా ఏ ఇబ్బంది పడకుండా అందరూ మంచిగా జీవనం సాగిస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తారని తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు.
மானோடு அண்ணா மானோடு லட்சுமி நரசிம்மசாமி சென்ட்ரல் பதினாலாவது வேலை ஓடுகின்ற சாலை டோக்கன் நம்பர் பதினொன்னு ஒன்பது ஐம்பத்தாறு பை ஒன்பது ஐம்பத்தாறு பை.